ఓం నమః శివాయ. కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను, వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణం వలననే ఆత్మకర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమునకు ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయనియు భావించుచుంటిని. కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వాక్య జ్ఞానమునకు పదార్థ జ్ఞానమును కల్ కారణమగుచుండును. కాన అహం బ్రహ్మయను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడు ఇట్లనియు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపి రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు ఘటాదులు వలె శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాని వ్య వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిన ప్రకాశించుచుండేది ఆత్మ అనబడును. నేను అన్నది శరీరేంద్రియములలో కూడా నామరూపంబుతో నుండి నశించినవియేగాక ఇట్టి దేహమునకు స్థూల సూక్ష్మాకార శరీరంబులు మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేది ఆత్మయనియు గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లా శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగు తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతినని సుఖంగా ఉంది అని అనుకునేది ఆత్మ.
దీపం గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రి దేహేంద్రియములను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమస్పదమగు వస్తువు ఏదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాన జ్ఞత్వాది శశిష్టమందు జీవాత్మానియు అర్థం. తట్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమనియు అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వంను బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపము ఒకటియే ఒకటియై నిలుచును. అదియే ఆత్మదేహ లక్షణములుండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదియే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదా అని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామి అగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమా పరమేశ్వరుడనియు, జీవుల కర్మఫలమును జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు, జీవుల కర్మఫలమును అనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలయును. మంచి పనులు తలచి చిత్తశుద్ధియు దానివలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన చతుర్క సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ కార్తీక మహత్యమందలి సప్తాధ్యాసాధ్యాయము పదిహేడవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.